Hi everyone, welcome to R K Properties. Suraram లో నూట పదకొండు గజాల కొత్త అందమైన ఇల్లు అమ్మకానికి తీసుకురావడం జరిగింది. Suraram సరౌండింగ్ ఏరియాలో brand new independent house and east facing property కొనాలని చూస్తున్నారా? అయితే ఈ ప్రాపర్టీని చూడండి. ఇప్పుడు మనం ఎలివేషన్ చూస్తున్నామండి. మనం Car Parking ఏరియా చూస్తున్నామండి. Bore and Manjeera water available ఉంది. మనం త్రిబుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో మనకు బ్రాండ్ న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ, మనకు G plus two new construction అండి. మనం గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే పోర్షన్ చూస్తున్నామండి. ఇది వచ్చేసి హాలు అండ్ ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. మనకి హౌస్కి వచ్చేసి మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది వచ్చేసి హాలు, మనకు కామన్ వాష్రూమ్ అటు మాస్టర్ బెడ్రూమ్ ఒకటి చూస్తున్నామండి. గ్రౌండ్ ఫ్లోర్లో and one B H K and car parking provide చేయడం జరిగింది. మనకు G plus two new construction, మనకు east facing property, front road thirty feet road అండి. జిహెచ్ఎంసీ లేఅవుట్లో మనకి ప్రాపర్టీ ఉండడం జరిగింది. జిహెచ్ఎంసీ పర్మిషన్తో ఈ హౌస్ని డెవలప్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మనం ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకు hall full fall ceiling provide చేయడం జరిగింది. మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది, గాలి వెలుతురు చాలా బాగుంటుంది. ఈ హౌస్కి వచ్చేసి మనం చూస్తున్నాం కదా హాల్. ఇది వచ్చేసి మనకు కిచెన్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగింది. మోడర్న్గా ఇప్పుడు ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకు యూటిలిటీ ఏరియా. మనకు car parking and individual bore, Manjeera water available ఉందండి. ఈ జీ ప్లస్ టూ బిల్డింగ్ మొత్తం మనకు ఫుల్ ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అండ్ అటాచ్డ్ ఒక వాష్రూమ్ చూస్తున్నామండి. ఇందులో వరకు మనకు full fall ceiling with L E D lights provide చేయడం జరిగింది. మనకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కన్స్ట్రక్షన్ అండి. Quality కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. Five B H K house, all major బ్యాంక్స్లో బ్యాంక్ లోన్ వస్తుంది. Clear title. మనకి ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మీలో ఎవరైనా ఈ ప్రాపర్టీని కొనాలన్నా అమ్మాలన్నా మా ఛానల్ని సంప్రదించండి, ఫ్రీగా అడ్వర్టైజ్మెంట్ చేస్తాము. ఈ హౌస్కి మనకు ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది, గాలి వెలుతురు బాగుంటుందండి. మనకు loan bank loan eighty percent వరకు బ్యాంక్ లోన్ వస్తుందండి. ఈ ప్రాపర్టీకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవండి. Clear title. దగ్గరలో చెరువులు కానీ కుంటలు కానీ నాలాలు కానీ లేవండి. బఫర్ జోన్లో కానీ ఎఫ్టీలో కానీ లేవండి. Clear title. మనకు జిహెచ్ఎంసీ లేఅవుట్లో ప్రాపర్టీ ఉండడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K car parking, first ఫ్లోర్లో two B H K full fall ceiling provide చేయడం జరిగిందండి. With L E D lights provide చేయడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు same two B H K full fall ceiling with L E D lights provide చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి మనకు వన్ క్రోర్ థర్టీ ల్యాక్స్ అండి, కోటి ముప్పై లక్షలు అండి. లైట్ negotiable ఉంటుంది. ఈ హౌస్ దగ్గరలో schools, vegetable market, super market దగ్గరలో ఉన్నాయని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆన్ స్క్రీన్ నెంబర్ కాల్ చేయండి. Thank you.